Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. దేవభాష అయిన సంస్కృతంలోని సుభాషితాలు మనకు ఎంతో గహనమైన విషయాలను, గహనమైనా కూడా తెలుసుకొని జీవితంలో ఆచరించి తీరవలసిన విషయాలను ఎంతో అద్భుతంగా తేలికగా తెలియజేస్తూ ఉంటాయి. అలాంటి వాటిలోని ఒక అద్భుతమైన సుభాషితం ఈరోజు మనందరి కోసం. నరస్యాభరణం రూపం రూపస్యాభరణం గుణం గుణస్యాభరణం జ్ఞానం జ్ఞానస్యాభరణం క్షమా. ఏవేవో ఆభరణాలు అని అనుకుంటాం, కానీ నిజానికి అసలైన ఆభరణాలు ఏంటో ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు మనకు. నరస్యాభరణం రూపం, మనిషికి ఆభరణం రూపం అంటే చాలా అద్భుతంగా అందంగా ఉండాలి అని కాదు, చూడగానే వికృతంగా అనిపించకుండా పర్వాలేదు అనిపించేలా ఉంటారు కొంతమంది. కానీ ఈ రోజుల్లో అయితే చూడగానే అలా ఏదో అయస్కాంతంలాగా ఆకర్షించే రూపురేఖలు ఉన్న వాళ్ళ పట్ల ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. కానీ అది చాలా వరకు నిజమైన విషయమే, ఆకర్షిస్తుంది అనేది. అయితే దానితో పాటుగా అదొక్కటే సరిపోదు కదా, దాంతో పాటుగా ఏమేమి ఉండాలి అనేది కూడా చెప్తూ ఉన్నారు. నరస్యాభరణం రూపం, మానవులకు ఆభరణం రూపం, మొదటి ఆభరణం. రూపస్యాభరణం గుణం, చక్కగా అందంగా ఉండి అసలు సుగుణాలు అనేవి ఏదీ లేకపోతే అప్పుడు అది ఆభరణం అవ్వదు, శాపమవుతుంది. రూపానికి ఆభరణం ఏమిటి అంటే సుగుణం, మంచి లక్షణాలు ఉండుండడం. ఆ తరువాత గుణస్యాభరణం జ్ఞానం, గుణాలు, మంచి గుణాలు ఉన్నాయి, బాగుంది, తల్లిదండ్రుల మాట వింటారు, పెద్దవాళ్ళ మాట వింటారు, చేయకూడని పనులు చేయరు, ఇది చేయాలి అని పెద్దలు చెప్తే వింటారు, ఇలాంటివన్నీ చేస్తున్నారు, సుగుణాలు బాగానే ఉంది. కానీ కాలానుగుణంగా ఎన్నో రకాల మార్పులు, కొన్ని కొన్ని ఆచార వ్యవహారాలు, కొన్ని కొన్ని పనితీరు, కొన్ని పాత తరాల వాళ్ళ ఆచార వ్యవహారాలు కానీ లేకపోతే మరొకటి కానీ కొన్ని ఉంటాయి, మార్చుకొని తీరవలసిన వ్యవహారాలు కూడా కొన్ని ఉంటాయి. కాళిదాసు మహానుభావులు అన్నట్టుగా కాలానికి తగ్గట్టు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకొని ఉండడము, మూర్ఘంగా పట్టుకొని వేలాడడం కాకుండా వాటిల్లో నిజాయితీ ఉందా, నిజమైనవా, వాటి వల్ల నలుగురికి మేలు జరుగుతోందా అనేది తెలుసుకొని ఆ యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం కలిగి ఉండి అప్పుడు ఆ గుణం అనేది, సుగుణం అనేది భాసిస్తుంది. దానివల్ల, ఆ జ్ఞానం వల్ల, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం వల్ల. అందుకని సుగుణానికి ఆభరణం వచ్చేసి జ్ఞానం. ఇక ఎంతో జ్ఞానం ఉంది, అన్నీ తెలుసు, వేద వేదాంగాలు తెలుసు, సామాజిక పరిస్థితులు తెలుసు, అన్నీ తెలుసు, నలుగురికి ఉపకారం చేయడం తెలుసు, అన్నీ తెలుసు. కానీ కొంతమందిని క్షమించలేకపోతారు. అసలు కొంతమంది అయితే ఎవరిని క్షమించరు. ఇంత తెలిసిన వాళ్ళు అయ్యుండి కూడా క్షమించలేకపోతారు. అలా కాదు, ఈ జ్ఞానానికి ఆభరణం ఏమిటయ్యా అంటే క్షమ. ఎవరి పట్ల క్షమ ఉండాలి అనేది కూడా తెలిసి ఉండడం మళ్ళీ జ్ఞానంలోకే వస్తుంది. ఎందుకంటే అపాత్రదానం చేయకూడదు అనేది ఎలా అయితే మనకు పెద్దలు చెబుతూ ఉంటారో మన అనుభవంలో కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనము జాలికి పోయి ఇవ్వకూడని వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, లేకపోతే చేయకూడని దానం చేయడము, మరో రకంగానో చేయడం వల్ల చాలా సమస్యలు. దానివల్ల వాళ్ళు చేసిన చెడ్డ పనులకు మనం కర్తలు అవ్వడము, మనకు ఆ పాపం చుట్టుకోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటివి జరగకుండా జాగ్రత్త పడ్డం, అపాత్రదానం అవ్వకుండా దానం విషయంలో జాగ్రత్త పడ్డం ఎంత అవసరమో, క్షమించడం అనేది కూడా ఎవరిని క్షమించాలి, ఎలాంటి తప్పు చేసిన వాళ్ళని క్షమించాలి. జ్ఞానస్యాభరణం క్షమ అని అన్నారు కదా, అనేసారు కాబట్టి నేను అనుసరిస్తాను అంటే మళ్ళీ గుణంలోకి వస్తుంది. ఆ గుణానికి యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం తోడయ్యి అప్పుడు ఆ జ్ఞానం పరిపక్వమయ్యి ఎవరిని క్షమించాలి, ఎంతవరకు క్షమించాలి, ఎలా క్షమించాలి, వాళ్లకు వాళ్ళు చేసిన తప్పుని క్షమించినా కూడా అది వాళ్లకు తెలియాలి, ఇంకొకసారి అలాంటి తప్పు చేయకుండా జాగ్రత్త పడేలాగా వాళ్ళకి శిక్షణ ఇవ్వవలసి ఉంటుంది. ఇవన్నీ కూడా ఆలోచించుకునే శక్తి, ఆలోచించి ఆచరణలో పెట్టే శక్తి ఉండడం అనేది ఒకదానితో ఒకటి ముడిపడిన ఆభరణాలు అని చెప్పి మనకు సుభాషితకారులు చెప్తూ ఉన్నారు. అందుకే కేవలం రూపాన్ని చూసి మోహపడకూడదు, రూపంతో పాటు సుగుణం కూడా ఉందా అని చూడాలి. రూపముంది, సుగుణం ఉంది, బాగుంది, కానీ యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం ఉందా లేదా, మూర్ఘంగా అనుసరిస్తున్నారా అనేది కూడా చూడాలి. ఆ తర్వాత వీటన్నిటితో పాటు అవసరమైన విధంగా క్షమించగలిగిన సుగుణం ఉందా లేదా అని కూడా చూడాలి. అలాంటి ఎంపిక ఎవరినైనా కూడా సరైన ఎంపిక, నాలో ఆ గుణం ఉందా లేదా అని ముందు నన్ను నేను తరచి చూసుకోవాలి. ఉంటే భగవంతుడి కృప నా మీద పరిపూర్ణంగా ఉంది, వీటిల్లో ఏదన్నా లేదు దాన్ని పెంపొందించుకోవడానికి కృషి చేయాలి. అలా చేసి ఒక్కొక్క స్థాయిలో ఆ సుగుణాలను అలవర్చుకుంటూ యుక్తాయుక్త విచక్షణ జ్ఞానాన్ని నిజ జీవితంలో అలవాటుగా చేసుకుంటూ మనకి తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. ప్రతిదాన్ని కూడా మంచి చెడు బేరీజు వేసుకొని చేయడము, అనవసరమైన పనులు చేయకుండా ఉండడము, నలుగురిని గౌరవించడము తెలియకుండానే జీవితంలో ఒక భాగం అయిపోతాయి. ఊపిరి పీల్చుకోవడం అనేది మనకు తెలిసి చేయం, అలా జరిగిపోతూ ఉంటుంది. అలాగే ఇవి కూడా జరిగిపోతాయి. కానీ ప్రారంభంలో మనం మనసు పెట్టి శ్రద్ధ పెట్టి చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత అవి అలవాటైపోతాయి. అందుకే రూపం, సుగుణం, జ్ఞానం, క్షమ అనే ఆభరణాలను ధరించి అందరము కూడా పరమాత్ముడికి పూజ చేసుకొని మన జీవితాలను సుసంపన్నం చేసుకుందాం.